జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు సంకటహర చతుర్థి. మీనరాశి వారికి అనుకోని మార్పులు, చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. అసలు మీనరాశి వారి జీవితంలో జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి మార్పులు చెందబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయండి. మీనరాశి వారికి ఈ సమయంలో ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. బుద్ధి బలంతో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సహకారం కూడా ఉంటుంది. దైవ బలం రక్షిస్తోంది. ఇష్టదైవ సందర్శనం శుభప్రదం. సంకల్పాలు నెరవేరుతాయి. శ్రేష్టమైన యోగాలు కూడా కలవు. బుద్ధి బలంతో అనుకున్నది సాధిస్తారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయండి. చేపట్టిన పనులలో శుభ ఫలితాలు మీకు సిద్ధిస్తాయి. పరిస్థితులు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. బంధు మిత్రుల సహకారం కూడా మీకు అందనుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితిని పొందుతారు. ఒక్క శుభవార్త మీ ఇంట ఆనందాన్ని కూడా నింపుతుంది. నూతన వస్తు వాహన యోగాలు కలవు. సూర్య ధ్యానం శ్రేయోదాయకంగా మీకు ఉంటుంది. జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా తృతీయంలో గురుని అనుకూలత కారణంగా మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొంత అనుకూల ఫలితాలు కలిగే అవకాశం ఉంటుందండి. మే నెల నుండి డిసెంబర్ వరకు తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టునని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మీనరాశి ఉద్యోగస్తులకు ఆశించిన ఫలితాలు అయితే వీరికి అనుకూలంగా కనిపించడం లేదు. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అప్పుల సమస్యలు వేధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలనే సూచన. మీనరాశి వారికి ప్రేమ జీవితం వంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు అధికంగానే ఉన్నాయి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలుగు సూచనలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. జన్మకేతువు ప్రభావం చేత ఈ సంవత్సరం ప్రేమించిన వారి నుంచి మానసిక ఒత్తిళ్లు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రేమలకు సంబంధించిన విషయాలలో తర్క వితర్కాలకు, వాదనలు కూడా కొంచెం దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని కూడా మీరు మనసులోకి తీసుకోవడం, ప్రతి విషయానికి అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు దూరంగా ఉండాలని సూచన. ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ఈ రాశివారి సమయంలో అప్పులు మాత్రం అసలు చేయవద్దు, అప్పు అసలు ఇవ్వవద్దు. ఈ రాశి వారికి అప్పులు చేయాల్సినటువంటి స్థితి కొంత ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకు ఆర్థిక పరంగా ఈ సంవత్సరం అంతగా అయితే అనుకూలంగా కనిపించడం లేదు. షేర్ మార్కెట్ వంటి రంగాల్లో నష్టాలు కలిగే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి వివాదరహితమైన జీవితం కావాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారండి. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశివారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలు పెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా కనిపించడం లేదు. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీల ప్రభావం అనేది అధికంగా కనిపిస్తుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుందండి. ఈ మీన రాశి వారి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలరు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి, పిల్లల పట్ల కూడా చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు.
ఈ రాశివారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా కూడా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశివారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదమనే చెప్పాలి. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మను కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను కూడా ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవాన్ని పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయండి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి చాలా గౌరవం ఉంటుంది. చూసారు కదా, మీన రాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.